మనము శీలానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అలా ప్రాధాన్యత ఇస్తేనే మనం గొప్పగా ఎదగగలం. మరి రాముడు ఆ శీలానికి ప్రాధాన్యత ఇచ్చాడు, గొప్పవాడు. ఇది ఎలాగో మీకు చెప్తాను. ఒకరోజు రా రాముడు లంకకు వెళ్ళి యుద్ధం చేయాలనుకున్నప్పుడు చెట్టు కింద కూర్చున్నాడట. చెట్టు కింద కూర్చుంటే సీత ఎప్పుడు రామా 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 అనుకుంటుంది. మండోదరి అనుకుందట, ఎందుకు ఇంత అడవిలో ఇన్ని కష్టాలు పడుతుంది, రావణాసురుడు బెదిరిస్తున్నాడు, కానీ తను రాముణ్ణి వదలట్లేదు, రామా రామా అనుకుంటుంది, నా భర్త వస్తాడనుకుంటుంది, అసలు ఆయన ఎంత గొప్పవాడు, ఒక్కసారి చూసి వద్దామని మండోదరి వస్తుందట. ఆయన చెట్టు కింద కూర్చున్నాడు, ఆయన పాదాల మీద ఎండ పడుతోందట, రాముడి పాదాల మీద. అప్పుడు వస్తున్న మండోదరి నీడ రాముడి పాదాల మీద పడిందట. అది స్త్రీ వస్తోంది అని వెంటనే ఆ పాదాలు వెనక్కి తీసుకున్నాడట రాముడు. అప్పుడు మండోదరి అంటుందట, పరాయి స్త్రీని నీడ సోకుతేనే మైల పడిపోతావనుకున్న రాముడెక్కడా, పరాయి స్త్రీని పొందుకోరిన రావణుడెక్కడా, అందుకే సీతమ్మ ఇంత ఆరాధించిందా అనుకుందట. మరి చూడండి, శీలం అంటే అది. పరాయి స్త్రీ నా పక్కలోకి రావాలి, పరాయి పురుషుడు నా దగ్గర రావాలని కోరుకోవడం శీల కాదు. భగవంతుడు చూసేది సత్శీల, సత్శీలము అది కూడా ఉండాలి. మనం ఎంత ప్యూరిఫై అయిపోతామో భూమి మీద అంత అత్యున్నత స్థాయికి వెళ్ళగలమండి. అది అవకాశం భూమి మీద ఉన్నవాడికే ఉంటుంది. మనం చనిపోయాక చేసేది ఏమీ లేదు. ఈ ఆత్మ ఈ శరీరాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ శరీరంతో ఎంత గొప్ప పని చేయాలి, ఈ మనసుని ఎంత గొప్పగా ఉన్నతీకరించుకోవాలి అన్నది మనకి ముఖ్యం.